ఓ పిట్టకథల మాజీ మంత్రి బుగ్గన నీ స్వార్థం కోసం వ్యవస్థలను నాశనం చేసిన అప్పుల చిట్టాను త్వరలో బయటకు తీస్తా అంటూ మాజీ మంత్రిపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేసిన మంత్రి బీసీ నీ స్వార్థ రాజకీయాల కోసం రాష్ట్ర వ్యవస్థలను నాశనం చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిన మాజీ మంత్రి పిట్టకథల బుగ్గన నువ్వు చేసిన రాష్ట్ర అప్పులకు నేడు వడ్డీలు కట్టలేకపోతున్నామంటూ రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మీడియా ద్వారా ఆయనపై విమర్శలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో రాష్ట్రాన్ని పాలించిన పాలకులు వ్యవస్థలను సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని అప్పులపాలు చేశారని, మాజీ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన డోన్ నియోజకవర్గ ప్రజలకు చేసిన అభివృద్ధి ఏమీ లేదని, ఆయన చేసిన అప్పుల యొక్క చిట్టా ఏమిటో మా ఆర్థిక శాఖ మంత్రిని తీసుకొని వచ్చి బహిరంగ చర్చకు వస్తామని బుగ్గన నీవు సిద్ధమా అంటూ అన్యాయంగా తెలుగుదేశం పార్టీ నాయకులపై గతంలో ఎన్నో కేసులు పెట్టావు, నీకు తెలియదా అంటూ గతంలో నీ పిట్టకథల మాటలకు కాలం చెల్లింది. నిన్ను ప్రజలు గెలిపించకుండా నేడు మీ పిట్టకథలకు స్వస్తి పలికి నిన్న డోన్ నియోజకవర్గం ప్రజలు ఓడించారని బుగ్గనపై తీవ్ర విమర్శలు చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి.
నువ్వు ఒక్కసారి ఆలోచన చేసుకో. పిట్టకథలు చెప్పి చెప్పి చెప్పే నువ్వు పిట్టకథల మంత్రి అయిపోయి ఈరోజు పిట్టకథలు పనికి రావు అని చెప్పి ప్రజలు మిమ్మల్ని ఇళ్లలో కూర్చోబెట్టినారు. నూట యాభై మూడు సీట్లు మీకు ఇస్తే మీరు చేసినటువంటి ఘనకార్యం ఏముంది? వ్యవస్థలన్నింటినీ కూడా సర్వనాశనం చేసి ఆ రోజు వారు యొక్క గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వ్యవస్థలన్నింటినీ కూడా సర్వనాశనం చేయడం జరిగింది. గత పాలకుల పాపాలు, గత పాలకులు పరిపాలించిన తీరు, వారు చేసినటువంటి పాపాల వలన ఈరోజు రాష్ట్రము కూడా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ కూటమి ప్రభుత్వానికి అత్యధిక మెజార్టీ ఇచ్చి మా కూటమి ప్రభుత్వానికి ఇచ్చినందుకు ఏదైతే అభివృద్ధి, సంక్షేమం రెండింటిని కూడా సమపాలలో ఈరోజు ప్రభుత్వాన్ని నడి నడిపిస్తూ ఉన్నాము. ఈరోజు పెట్టడం మొదలు పెట్టాము. మీరు పంచాయతీ రాజు వ్యవస్థను నిర్వీర్యం చేశారు. నాడు ఏ రోడ్డున ఏ గ్రామానికి పోవాలన్నా సీసీ రోడ్లు లేవు. మేము వేసినటువంటి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము వేసిన రోడ్లు తప్ప ఎక్కడ కూడా రోడ్లు వేయలే. ఈరోజు గొప్పగా ఆర్భాటంగా చెప్తా ఉన్నారు, ఈరోజు మీరు మేము చేసిన అభివృద్ధి తప్ప అని. కేవలం ఒక్క సంవత్సరం కాలం అయింది. ఒక్క సంవత్సరంలోనే మార్పు కనపడతా ఉంది. ప్రజలు అటు సంక్షేమాన్ని, అభివృద్ధిని ఇస్తున్నారని చెప్పి కూడా సంతోషంగా ఉన్నారు. ఈరోజు రాజధాని లేని అంటే రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒక ఆంధ్రప్రదేశ్. అటువంటి రాష్ట్రాన్ని ఆ రోజు ఉన్నదాన్ని మూడు ముక్కలు చేసి, రాజధానిని మూడు ముక్కలు చేసిన పాపం పెట్టుకొని, అదేవిధంగా ఏదైతే జీవనాడి ఆంధ్రప్రదేశ్ ఉందో అటువంటి పోలవరాన్ని పొట్టన పెట్టుకున్నారు మీరు. ఈరోజు మళ్ళీ పోలవరాన్ని మొదలుపెట్టాము, పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రాన్ని, రాజధాని లేని రాష్ట్రాన్ని మళ్ళీ ఈరోజు రాజధానిలో డెబ్బై వేల కోట్ల రూపాయలకు పైగా పనులు మొదలుపెట్టి రాజధాని కూడా మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తామని చెప్తా ఉన్నాం. ఇది ఒక్కటే కాదు, మీరు ఆ రోజు అరాచక పాలన చేయడం జరిగింది. పెట్టడమే ప్రతీకార చర్యలతో ఆ రోజు ప్రజాస్వామ్యంలో మొదలుపెట్టినప్పుడు పైలాలను పగలగొట్టడము, అదేవిధంగా ప్రజావేదికను ప్రజల కోసం ఇచ్చినటువంటి ప్రజలతో ప్రభుత్వంతో సొమ్మును ప్రజల సొమ్ములతో కట్టించినటువంటి సొమ్ముతో కట్టించిన ప్రజావేదికను కక్షపూరితంగా కూర్చోబెట్టి ఆ రోజు మీ నాయకుడు మొదలుపెట్టాడు. భూమి పూజ చేసినట్లు ప్రజావేదికను కూల్చడం మొదలుపెట్టాడు. ఆ రోజు వేదికను కూల్చినప్పుడే మీ ప్రభుత్వంలో మిమ్మల్ని మీ పరిపాలన కానీ ప్రజలు కానీ మీకు సర్వనాశనం మొదలైందని చెప్పి ప్రజలు తీర్మానం చేశారు. అటువంటిది మీరు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు అరాచక పాలన గురించి, వ్యవస్థల గురించి. నువ్వు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నావు. నీవు ఫైనాన్స్ మినిస్టర్గా ఉండి ఎన్ని వేల కోట్ల రూపాయల అప్పులు మా మీద పెట్టిపోయావో నీకు ఒకసారి లెక్కలు చూస్తామంటే నేను కూడా లెక్కలతో సిద్ధంగా వస్తాం, మా మంత్రి కూడా వస్తాడు, ఆర్థిక మంత్రి. మీరు ఎక్కడ సవాలు పెట్టినా దానికి రెడీగా ఉన్నాం. ఎందుకంటే మీరు వ్యవస్థలన్నింటినీ కూడా పరిపాలనా అనుభవం లేక, మీ అనుభవ రాహిత్యంతో లేక మీ వలన ఈరోజు రాష్ట్రం సర్వనాశనం అయిపోతే, మా నాయకుడు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి గౌరవ ముఖ్యమంత్రి ఈరోజు ఆ రోజు వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేశారు. మీరు చేసిన పాపాలకు ప్రతిఫలంగా ఈరోజు అప్పులు కట్టలేక నువ్వు చేసిన అప్పులు, ఈ యొక్క ఫైనాన్స్ గత ఫైనాన్స్ మినిస్టర్ చేసిన పాపాలు వాటన్నిటికీ కూడా ఈరోజు వడ్డీలు కూడా కట్టాలంటే ఈరోజు మేము కష్టపడి మళ్ళీ జిఎస్టీని పెంచుకుంటూ ఆదాయ వనరులను పెంచుకుంటూ ఈరోజు చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు మా యొక్క ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత నీకు లేదు. ముఖ్యంగా నువ్వు ఏదైనా సరే మాట్లాడే అర్హత మీకు లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు ఈరోజు ఎన్నో ఈరోజు దాదాపుగా ఆర్అండ్బి డిపార్ట్మెంట్లోనే దాదాపుగా మేము వచ్చిన తర్వాత పదకొండు చెల్లించడం జరిగింది. అంటే సిగ్గుగా లేదా మీకు? మీరు గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగో సంవత్సరం వరకు చేస్తే ఏ రోజు ఒక్క బిల్లు కూడా కట్టలేకపోయి ఎవరికి కూడా ఇవ్వలేకపోయారు. చాలామంది కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకున్నారు. ఇన్ని ఉండే కానీ కూడా ఈరోజు మా ప్రభుత్వం మళ్ళీ ఈ యొక్క గుంతలు లేని రాష్ట్రంగా చేయాలనే ఉద్దేశంతో వెయ్యి ఇరవై ఒక్క కోట్ల రూపాయలతో ఈరోజు చెప్పడం కరెక్ట్ కాదు కదా. ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఇన్వెస్టిగేషన్లో ఎవడో అక్రమాలు చేసినా ఏమి చేసినా ఖచ్చితంగా అది బయటకు వస్తుంది. అదే కాదు, ఇంతకుముందు మైనింగ్లో కూడా ఇక్కడ ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఎవరి మీద విజిలెన్స్ కేసులు కావచ్చు, రెండు మండలాలను తీసుకొచ్చి ఇక్కడ మైనింగ్ ఆఫీస్ పెట్టి దానివల్ల ఏమేమి జరిగిందో అవన్నీ కూడా జరిగినాయి. త్వరలోనే చేసిన ప్రతి అక్రమం ఎవ్వరు చేసినా వాటి మీద ఖచ్చితంగా పర్యవేక్షణ చేస్తాము. అధికారుల ద్వారా ఖచ్చితంగా వాటిని నిరూపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎన్నో పోటు పరిచారు.
మిమ్మల్ని ప్రజలు వెన్నుపోటు పొడిచారు. ఓటు అనే ఆయుధంతో మిమ్మల్ని వెన్నుపోటు పొడిచారు. కానీ మేము ఎక్కడ కాదు, మీరు పొడిచారు కాబట్టి మీరు వెళ్ళిపోయినారు. ఏంటి మీరు పదకొండు మంది మంది శాసనసభ్యులు ఉన్నారు కదా, మీకు బాధ్యత లేదా? ఈరోజు అసెంబ్లీకి వచ్చి సమస్యల మీద మాట్లాడాల్సిన బాధ్యత మీ నాయకుడు బెంగళూరులో ఉంటారు, మీరు ఎవడు రారు. ప్రజల జీతాలు తీసుకొని ప్రజల సొమ్ముతో పదకొండు చెప్పడం కరెక్ట్ కాదు కదా. ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఇన్వెస్టిగేషన్లో ఎవడు అక్రమాలు చేసినా ఏమి చేసినా ఖచ్చితంగా అది బయటకు వస్తుంది. అదే కాదు, ఇంతకుముందు మైనింగ్లో కూడా ఇక్కడ ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఎవరి మీద విజిలెన్స్ కేసులు కావచ్చు, రెండు మండలాలను తీసుకొచ్చి ఇక్కడ మైనింగ్ ఆఫీస్ పెట్టి దానివల్ల ఏమేమి జరిగిందో అవన్నీ కూడా జరిగినాయి. త్వరలోనే చేసిన ప్రతి అక్రమం ఎవ్వరు చేసినా వాటి మీద ఖచ్చితంగా పర్యవేక్షణ చేస్తాము. అధికారుల ద్వారా ఖచ్చితంగా వాటిని నిరూపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కూడా దాని మీద చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి తీసుకున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఏదైతే ఆ సిమెంట్ పరిశ్రమ యజమానులు ఎవరున్నా కానీ కూడా ఖచ్చితంగా తెరవడానికి, ఓపెన్ చేయడానికి చేస్తాము. ఒకవేళ వాళ్ళు పద్ధతిగా చేయకపోతే మా ప్రభుత్వ పరంగా ఏ విధంగా వారికి తీసుకోవాలి, ఏ విధంగా లైసెన్సులు రద్దు చేయాలి, వారి యొక్క మైనింగ్లు ఏ విధంగా లీజులు రద్దు చేయాలి, వాటి అన్నింటి మీద కూడా పెద్ద ఆయన ప్రకాష్ అన్న కూడా మాట్లాడడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా దానిని కూడా త్వరలో ఓపెన్ చేయడమా లేకుంటే వాళ్ళ లైసెన్స్ రద్దు చేసి ఏ విధంగా చేయాలనేది ప్రభుత్వానికి తెలియజేస్తాం. వాళ్ళ మీద కూడా మీరు నా ఫోటోలు వేసుకున్నారు. మీరు మమ్మల్ని పరిపాలించే మీరు.